Cinema hit, super hit. First half super. Devara మర్డర్లు, సీన్, ఫైట్లు అన్ని బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. పార్ట్ 2 ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉంటుంది. KGF 2 అమ్మ మొగుడు లాగా ఉంటుంది.
సినిమా బాగుంది, సూపర్ ఉంది. దేవర పార్ట్ 1, పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం. బాగుంది సినిమా. ఫస్ట్ హాఫ్ అసలు అదిరిపోయింది, సెకండ్ హాఫ్ అసలు ఇంకా అదిరిపోయింది.
First half super, cinema Bollywood range hit.
Cinema బాగా తీశారండి, ఒక కొత్త లోకంలో తీసుకెళ్లారు సినిమాని. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా ఎక్సలెంట్గా ఉంది. వరా క్యారెక్టర్ హైలైట్ అండి సినిమాలో. వరా క్యారెక్టర్ అలా అబ్బాయి ఎన్టీఆర్ కొడుకే వేసింది, చాలా బాగుంది సినిమా. విలను బాగా చేశాడు సైఫ్ అలీ ఖాన్, ఎన్టీఆర్ కూడా బాగా చేశాడు.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ తేలిపోయింది సినిమా. సెకండ్ హాఫ్ బాగాలేదు సినిమా. బాగా
పర్లేదు, సినిమా అయితే బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ పార్ట్ 1 నాకు అంత అనిపించలే. చూద్దాం మరి ఇంక సెకండ్ పార్టీకి ఏం చేస్తాడు కొరటాల శివ గారు. కొంచెం బాగా లాగ్ ఉంది సినిమా కూడా. క్లైమాక్స్ ఫైట్ కూడా అంత అనిపించలేదు సినిమా ఫైట్ క్లైమాక్స్ ఫైట్ కూడా అంత అనిపించలేదు. మా సినిమా కూడా బాగా లాగ్ అనిపించింది. ముందు ఫస్ట్ థింగ్ వచ్చేసి మైనస్ బాగా లాగ్ అనిపించింది. ఒకే పార్ట్ చూసినా సరిపోయింది. సెకండ్ పార్ట్ ఇప్పుడు ఏం చేస్తారో అర్థం కావట్లేదు. ఎన్టీఆర్ సినిమా అయితే ఎన్టీఆర్ కోసం రావడం బెస్ట్. ఎన్టీఆర్ చెప్పక్కర్లేదు ఎన్టీఆర్ గురించి, అది ఎన్టీఆర్ కోసం సినిమా రావడం బెస్ట్. ఇంకోసారి వచ్చినా పర్లే.
ఓడన్న చూస్తాడు అసలు ఆ సినిమా? ఓడన్న చూస్తాడు ఆ సినిమా?
ఎన్టీఆర్ గురించి ఏం చెప్తున్నాను,
ఏ మొత్తం యూట్యూబ్ లో చూసి చూడకూడదన్నా, తీయకూడదు అసలు, చూడటం కాదు తీయకూడదు అలాంటి. ఏందన్నా ఈ టైంలో ఇంత ఇబ్బందా? ఈ వాన, ఇటు పక్క మళ్ళీ టికెట్ ఎంత పొడుగు, అవసరమా?
Mind blowing, mind blowing. Highlights వచ్చేసి స్క్రీన్ ప్లే అండి, సూపర్ ఉంది స్క్రీన్ ప్లే. కంపల్సరీ వాచ్ చేయండి అందరూ, ఓకేనా? అండ్ జాహ్నవి కపూర్ అయితే ఆసమ్, చాలా హాట్గా ఉంది. సైఫ్ అలీ ఖాన్ విలన్ కదా, యా యా సూపర్ సూపర్.
నా సినిమా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ ఇండియా చెప్పినట్టే 40 minutes అదిరిపోయింది. నిజంగా చాలా బాగుంది. లాస్ట్ 40 minutes చెప్పారు కదా ఎన్టీఆర్ గారు, అది చాలా అదిరిపోయింది అసలు సినిమా.
కొరటాల మార్క్ చాలా బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్గా ఉందండి. Highlight interval background highlight excellent ఉంది. చంపేసి బ్యాక్గ్రౌండ్ అయితే చంపేసింది అన్న సినిమా బాగుంది. 6 సంవత్సరాల వెయిటింగ్ బాగుంది.
బాగుందన్న.
హైలైట్స్ అంటే సాంగ్స్, హైలైట్ సాంగ్స్ సూపర్. అసలు బీజిఎం బాగుంది.
అనిరుద్ధ.
అను సూపర్ సూపర్. అసలు మామూలుగా చేయలేదు అసలు.
ఎన్టీఆర్
డాన్సింగ్ ఎరగదీస్తాడు అసలు ఎన్టీఆర్.
డ్యాన్స్ ఉంది ఇందులో.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ డాన్సింగ్, సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేపాటికి ఏంటంటే ఫైట్ సీన్స్ క్లైమాక్స్లో పెట్టాల్సింది ముందు పెట్టేశారు. అక్కడ అక్కడ ఇదో వాళ్ళది వస్తుంది బాధగా.
ఫైట్స్ బాగున్నాయి.
ఫైట్స్ బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఏంటి హైలైట్ ఏంటి?
అంటే ఇప్పుడు ఎలా చెప్పాలని చెప్పొచ్చో చెప్పకూడదు మరి మనకు తెలియదు.
స్టోరీస్ వద్దులే, స్టోరీ చెప్పొద్దు.
అది అంటే ఎక్సలెంట్గా ఉందన్న మూవీ అయితే, ఎక్సలెంట్ సూపర్ అసలు అది.